SumanTV Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. స్త్రీ లేకపోతే మనకు గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అసలు స్త్రీ లేకపోతే సృష్టి లేదు. అమ్మగా లాలిస్తుంది స్త్రీ, చెల్లిగా మన తోడుంటుంది స్త్రీ, భార్యగా మన బాగోగులు చూస్తుంది స్త్రీ. స్త్రీ అంటే ఓ ఆదిశక్తి, స్త్రీ అంటే ఓ ప్రకృతి. ఆదిశక్తిని పూజించకపోయినా పర్లేదు, కానీ ప్రకృతిపై అకృత్యాలు చేయకపోతే చాలు. కుటుంబ భారాన్ని మోస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడుకునే స్త్రీమూర్తులందరికీ వందనం. ఇది మార్చి మాసం, మహిళా దినోత్సవం వచ్చిందంటే చాలు ప్రపంచమంతా, ముఖ్యంగా మన దేశంలో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని రవీంద్ర భారతి వద్ద ఉన్నాను. స్త్రీమూర్తుల విలువలు, త్యాగాలు గుర్తు చేసుకుంటూ రవీంద్ర భారతి లోపల మహిళలందరూ కలిసి ముందస్తుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఫ్రెండ్స్, ఈ ముందస్తు మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు రవీంద్ర భారతిలో అట్టహాసంగా జరుగుతున్నాయి. మనకు ప్రస్తుతం చూసుకోవచ్చు అక్షరయాన్ Telugu women's women writer writers foundation మరియు అలాగే సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ మనకు ఈ ముందస్తు వేడుకలు జరుపుతున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా జరుగుతున్నాయి. శ్రీలక్ష్మి ఉన్నారు, ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ముందస్తు సంబరాలు చేస్తున్నారు మహిళా దినోత్సవ వేడుకలు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, చాలా బాగుందండి. మార్చ్ ఎయిత్ శివరాత్రి కదా, అందుకని చెప్పి మేము ముందస్తుగా వచ్చాం ఐదో తారీఖు ఈ రోజు. ఆ దీంట్లో ఏంటంటే కేవలం అక్షర్యాన్ ఎప్పుడూ ఒక్క సంస్థ మాత్రమే చేస్తూ ఉండేది, కానీ దాదాపు ఒక ఏడెనిమిది సంస్థలు కలిసి వచ్చాయి. ఎందుకంటే మహిళలు సంఘటితంగా ఉంటేనే ముందంజలో వెళ్తారని అస్మదియా ముస్లిం కమ్యూనిటీ వచ్చింది, చ- సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ వచ్చింది, తర్వాత గురు విశ్వస్ఫూర్తి వాళ్ళు వచ్చారు. చాలా సంస్థలు కలిసి ముందుకు వచ్చాయన్నమాట. అందరం కలిసి ఇక్కడ ఆ ఈ- ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ మహిళా రిజర్వేషన్స్ దగ్గర నుంచి, మహిళా ఆర్థిక స్వావలంబన దగ్గర నుంచి, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల వరకు అన్ని అంశాలు కూడా ఇక్కడ చర్చకు వచ్చాయి. అంతేకాకుండా బహుభాషా కవి సమ్మేళనం అనేది ఫస్ట్ టైం తీసుకున్నాం. అన్ని లాంగ్వేజ్, కన్నడ వచ్చింది, హిందీ వచ్చింది, ఉర్దూ వచ్చింది, ఇంగ్లీష్ వచ్చింది, తెలుగు, ఇట్లా అన్ని లాంగ్వేజ్ దాదాపు ఎనిమిది తొమ్మిది లాంగ్వేజ్ వచ్చాయి. ఇది మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు మేము ఇలా చేయలేదు.
అంటే మహిళల అభ్యున్నతి కోసం అక్షరాన్ని ఎలాంటి కార్యక్రమం చేపట్టబోతుంది?
ఆ, ఇంతకు ముందు చాలా కార్యక్రమాలు చేశామండి. దాదాపు ఒక అరవై డెబ్బై చేసాం. రాష్ట్రపతి నిలయంలో కార్యక్రమాలు చేసాం, రాజ్భవన్లో కార్యక్రమాలు చేసాం, పుస్తక బతుకమ్మలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ చాలా వరకు అంటే ఆర్థికంగా అంగవైకల్యంతో ఉన్నవారు ఇట్లా అందరినీ దృష్టిలో పెట్టుకొని మేం మహిళలు మా జాతి కోసం మేం పాటు పడతాం అన్నది ఒక ఐక్యతా స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. పదిహేను వందల ఎనిమిది మంది మా అక్షర్యాన్ ఉమెన్ రైటర్స్ ఫోరంలో ఉన్నారు. ఫౌండేషన్ లో వరల్డ్ లో ఇంత పెద్ద ఫౌండేషన్ లేదండి. అది
అంటే ఎన్ని చట్టాలు వచ్చినప్పుడు కూడా మహిళలపై దాడులు జరుగుతున్నాయండి. దీనిపై ఎలాంటి ఉద్యమాలు చేయబోతున్నారు?
ఆ ఇది చాలా బాధాకరం అండి. నిజమే, మీరు అన్నట్టుగా ఎన్ని చట్టాలు వచ్చినా ఇంప్లిమెంటేషన్ లో మరి నిరర్ధకం అవుతుందా, లేకపోతే ముందడుగు వేయడం నిరర్ధకంగా ఉన్నారా, కమిట్మెంట్ లోపించడంలో ఉందా అన్నది మేము మాత్రం ప్రతిదానికి కూడా స్పందిస్తున్నాం. She teams తో కలిసి ఈ పసిపిల్లల మీద అత్యాచారాలు, మహిళల మీద అత్యాచారాలు ఇవన్నీ గమనిస్తూ she teams తో కలిసి చట్టపరమైన అవగాహన ఆడవారిలో కనుక వస్తే కొంతవరకు ముందుకొచ్చి రిపోర్ట్ చేయగలుగుతారు అన్నది మేము గ- గమనించాం. అలాగే అత్యాచార బాధితులకి కూడా మేము అండగా నిలబడి వాళ్ళకు ఒక ఆరు కుట్టు మిషన్లు ఇప్పించడం జరిగింది. ఎవరైనా ఎక్కడ జరిగినప్పుడు జరగకుండా మేము గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కోసం స్కూల్స్ వెళ్ళి కాలేజీలకి వెళ్ళి పిల్లలకి చెప్తున్నాం. చిన్న పిల్లలు ఒక ఒకటో క్లాస్ రెండో క్లాస్ పిల్లలకి ఆ అంకుల్ ఎలా ముట్టుకుంటున్నాడు, ఏ ఆ భావనతో ముట్టుకుంటున్నాడు అనేది గుడ్ టచ్ అమ్మా, ఇలా ఇక్కడ ముట్టుకోకూడదు, ఇలా చేయకూడదు అన్నది ముందుగా చెప్పామనుకోండి, ముందు పిల్లలు మనకు చెప్పేస్తారు. అందుకని జరగకుండా ముందు తీసుకోవాలని జాగ్రత్త పడతాం. జరిగాక చేతులు కాళ్ళు నాకు ఆకులు పట్టుకోవడం ఎందుకని మేము ఊరుకోవట్లేదు. వాళ్ళకి అండగా వెళ్ళి నిలబడుతున్నాం, వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాం. అలాగే she teams దగ్గరికి వెళ్ళి కూడా మేము మా వాదన మేము వినిపిస్తున్నాం, వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. ఎవరైనా ఈవ్ టీజింగ్ కానీ ఇట్లాంటివి ఉన్నా కూడా మేము ముందుకెళ్తే అక్షర్యాన్ అంటే she teams లో అందరికీ తెలుసు. వాళ్ళు ఇగో ఇట్లా వచ్చిందంటే వాళ్ళు జెన్యూన్ అయితే కనుక వస్తారు అంటారు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాణి నల్లమోతు గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడతాం. మేడం నమస్కారం. మేడం, మీ నిర్వహణ, మీ ఆధ్వర్యం, మీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, చాలా సంతోషంగా ఉంది. ఉమ్, సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ మా తల్లిగారైన శ్రీమతి సీతా మహాలక్ష్మి గారి పేరు మీద ఆ, మొదలు పెట్టాము ఈ ట్రస్ట్. ఈ ట్రస్ట్ పనులు ఏంటంటే ఉమ్, అనాథలైనటువంటి రేపటి పౌరులకి, అభాగ్యులైనటువంటి నాటి సీతలకి వారికి సేవ చేయటం కోసము మా సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ తన వంతు కృషి చేస్తుంది అన్నమాట. అయితే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అక్షయాన్ అక్షయాన్తో కలిసి ఈ మహిళా సంబరాలు నిర్వహించుకుంటున్నాము సీతాస్ చారిటబుల్ ట్రస్ట్. మా తల్లిగారు చాలా కష్టాలు పడింది. ఆమెని మేము చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చాము. అలాంటి సీతలు ఎంతో మంది ఉన్నారు ఈ లోకంలో. ఆ సీతల కోసమే మా సీతాస్, వారికి సహాయం చేయటం కోసమే మా సీతాస్. మీరు అన్నట్లుగా సీతాస్ చాలా మంది ఆడవాళ్ళు ఆ, కడుపులోనే చంపేస్తున్నారు, మా బయటికి రానివ్వట్లేదు పిల్లలుగా, ఆడపిల్లల్ని ఎక్కువ
అంటే ఆడపిల్లని తెలియగానే వాళ్ళు డల్ గా ఫీల్ అవ్వకూడదు.
ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళని కడుపులో ఉండగానే తీసేస్తున్నారు. ఇంకా ఈ ఈ రోజుల్లో కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము, అయినా కూడాను ఇంకా ఆ, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే నిజంగా బాధపడాలి మనము. కాకుంటే నేనేమంటానంటే నా సీతల కోసము నేనేం చెప్ చెప్పే సందేశం ఒకటేనండి, అసలు మా ట్రస్ట్లు అనేవి రాకూడదు నా దృష్టిలో. ఎందుకంటే ప్రతి సమస్యకి ఒక మూలం ఉంటది, ఆ మూలం దగ్గరే పరిష్కరించాలనేది నేను సీతాస్ తరపున కోరుకుంటాను. నిజం చెప్పాలి అంటే ట్రస్ట్ పెట్టాను అనే ఆనందం కంటే కూడాను నాకు నిజంగా అసలు ట్రస్ట్ అనేది రాకూడదు. అంటే సమస్యలు ఉంటేనే ట్రస్ట్లు వస్తాయి. ప్రతి ఆడవాళ్ళ గురించి కానీ, చిన్నపిల్లల గురించి కానీ, వృద్ధుల గురించి కానీ ఇన్ని ఆశ్రమాలు, ఇన్ని ట్రస్టులు నెలకొల్పుతున్నారంటే కారణం ఏంటండి? ప్రాబ్లం ఉండబట్టే కదా. అసలు ప్రాబ్లమే లేకుండా చేయాలంటాను. చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళకి మనము నేర్పించాలి. పెద్దలైనటువంటి వాళ్ళం, తండ్రి గాని, తల్లి గాని, తాతయ్య గాని, నాయనమ్మ గాని, ఆ ఇంట్లో ఉండే ఆ, పిల్లలకి, ఆడగాని మగ గాని, నేను ఆడపిల్లలు అంటలేదు, మగ పిల్లలకు కూడా, పిల్లలకి ఎవరికైనా కూడా మనం నేర్పించాలి. ఏంటంటే ఈ ప్రపంచాన్ని వారికి చూయించాలి, ఈ ప్రపంచం గురించి వారికి చెప్పాలి. ఏంటంటే ఈ ప్రపంచం అనేది ఒక అడవి లాంటిది, ఆ అడవిలో ఎలా నడవాలనేది వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం నేర్పించాలి. అడవిలో రాళ్ళుంటాయి, రప్పలుంటాయి, విషపురుగులు ఉంటాయి, ఆ క్రూర మృగాలు ఉంటాయి. వాటి నుంచి మనం ఎలా నడవాలి అనేది వాళ్ళకి తెలియచేయాలి. అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. ఈ ప్రపంచంలోకి వచ్చాక వాళ్ళు తప్పులు చేయటానికి వెనకాడతారు. ఏదైనా సమస్య వచ్చినా జాగ్రత్తగా ఉంటారు. అది చిన్నతనం నుంచి వాళ్ళకి నేర్పించాలి. ప్రపంచాన్ని ఒక అడవితో పోల్చి చూపించాలి వాళ్ళకి. ఇంకా ఇంకా ఈ సీతాస్ ఏం చెప్తుంది అంటే, కొంతమంది అంటారు మేము చాలా ప్లానింగ్ గా వెళ్తున్నామండి, నేను చాలా ప్లానింగ్ గా చేస్తున్నాము, అయినా కూడా ఏదో ఒక సమస్య వస్తాంది, మా చేతుల్లో ఏం లేదంటారు. ప్లానింగ్ అనేది ఎప్పుడైనా కానీ జీవనానికి ప్లానింగ్ అవసరం, జీవించడానికి ప్లానింగ్ అవసరం, కానీ జీవితాన్ని శాసించడానికి ప్లానింగ్ పనికిరాదండి. నా ఉద్దేశం అది, ప్లానింగ్ పనికిరాదంటాను నేను. పిల్లలకి నేర్పించండి, ఈ ప్రపంచాన్ని అడవితో చూపించండి. వారికి రోజుకు ఒక అర్ధ గంట మహాభారతం గురించి, దానిలోని సారాంశాల గురించి నేర్పించండి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ప్రపంచాన్ని ఎలా బతకాలి, ఏం చేస్తే తప్పు, ఏం చేయకో చేయకపోతే తప్పు, ఏ సమస్య వస్తే ఎలా బయటపడవచ్చు అనేది తెలిసిపోతుంది. అలాంటప్పుడు నా ట్రస్ట్లే కాదు, ఏ ట్రస్ట్లు ఈ ఈ ప్రపంచానికి కానీ ఈ ప్రజలకు కానీ అవసరం లేదండి. అలాంటి ప్రపంచం కావాలని నేను కోరుకుంటున్నాను.
భీమన్న గారు ఇచ్చేశారు. ఎందుకంటే ఆమె ఎక్కడుంటే ఆయన కూడా అక్కడికి వచ్చేస్తాడు. పద్మ విభూషణ్ భీమన్న గారు. ఆవిడ నోట్లో ఆయన పాటలు తప్ప ఇంకెవరి పాటలు వినిపించవు. ఇక మా విశిష్ట అతిథిగా విచ్చేస్తే విచ్చైపోతున్నారు డాక్టర్ ఆలూరు విజయలక్ష్మి గారు. కేవలం డాక్టర్ కదా, ఆమె గైనకాలజిస్ట్ కదా, నాడి పట్టుకొని మొత్తం అంతా ఆరోగ్యం ఎలా ఉందో చెబుతారు అనుకుని మీరు అనుకుంటున్నారు, కానీ ఆవిడ సమాజ ఆరోగ్యం ఎలా ఉంటుందో చెప్తారు కదా. పదక్కాన ధైర్యం ఇవ్వగలిగిన మా రాణి వేదిక మీదకి వచ్చింది. అలాగే ఈ కార్యక్రమానికి ముందొచ్చిన మొట్టమొదటి మహిళ ఎవరంటే మన లలితమ్మ వేదిక మీదకి వస్తారు.
వాళ్ళకి ఒక అడవితో పోల్చి చూపించండి. ఈ ప్రపంచాన్ని అడవితో పోల్చి చూపిస్తే వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ రాళ్ళున్నాయి, ఎక్కడ రప్పలున్నాయి, ఎక్కడ విష విష సర్పాలున్నాయి, ఎక్కడ క్రూర మృగాలున్నాయి, అది తెలుస్తాయి వాళ్ళకి. అందుకనే మూలం నుంచి మీరు మొదలు పెట్టండి. మగపిల్లలకైనా కావాలి, మగపిల్ల ఆడపిల్లలనేం కాదు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యాం కనుక మహిళల యొక్క స్థితిగతుల గురించి ఒకసారి పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. మహిళలు ఎన్ని దాటుకుని ఎన్ని మహోద్యమాలు చేసి ఈ స్థితికి వచ్చారు, వాళ్ళు సాధించిన విజయాలు ఏమిటి, ఇంకా ముందున్న లక్ష్యాలు ఏమిటి, వాటిని ఎలా సాధించుదాం అనేటువంటి ఆలోచన చేయవలసినటువంటి సందర్భం ఉంది. అయితే మన మన వ్యక్తిగతమైనటువంటి స్థాయిలో కొన్ని మహిళా సాధికారత గురించి కానీ అభివృద్ధి గురించి కానీ కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు. అందరం కలిసి చేయటం అనేది ఒక పెద్ద ఉద్యమం అవుతుంది, పెద్ద స్థాయిలో చేయొచ్చు. అక్షరయాన అటువంటి ప్రయత్నం చేస్తుంది, చాలా సంతోషంగా ఉంది. ఇంతమందిని కలపటం అంటే చాలా పెద్ద విషయం. అందుకు దానికి శ్రీలక్ష్మి గారిని వారి యొక్క టీంని మనసారా అభినందిస్తున్నాను.
ఆ, కన్నడ ఇద్దరు ఆర్టిస్టులు కూడా, పోయిట్స్ కూడా ట్రాన్స్మిషన్ డ్యూటీ ఉంది. ఫస్ట్ సాంస్క్రిట్ కవిత చెప్దాము.
హరి ఓం. శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ మాత్రే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సర్వేభ్యః నమస్కారాః. ఇక్కడ ఒక పురుషులు ఉన్నా సరే సర్వేభ్యః అనాలి, ఆ ఒక్క పురుషులు లేకపోతే సర్వేభ్యః అనాలన్నమాట. అది ఇక్కడ ఒక పురుషులు కనిపిస్తున్నారు ఇద్దరు ముగ్గురు, అందుకోసం సర్వేభ్యః నమస్కారః. మహిళా దినోత్సవ శుభకామనాః శుభాశయాః. మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభకామనాః. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. సుకుమార సుందర స్వరూపిణి మృదు మధుర ప్రియ భాషిణి నారి నవచైతన్యకారిణి నవనీత మనస్విని. ఈ నాలుగు మీరు స్టేజ్ మీద చూశారు నేను చెప్పినవన్నీ. అన్ అలాంటి నారునే మాట్లాడారు, అందుకు వాళ్ళందరినీ అడ్రస్ చేసి చెప్పాను నేను. నవ నవనీత మనస్విని సా అబలావా నా సా సబల ఏవ, సా అబలవా నా సా సబలవేవ. వీళ్ళు ఏమన్నా అబలలా? వీళ్ళందరూ సబలలు, అది నేను చెప్పేది. లోకే సర్వకార్యేషు సఫలీకృత కాంత, లోకే సర్వకార్యేషు.
రంగస్థలి ఒక మెగా షోగా మారి మూల విరాట్టుకు మోకరిల్లుతున్నట్లు, వరాల ప్రసాదాల నైవేద్యాన్ని సమర్పిస్తున్నట్లు, నేతలు విసురుతున్న నటన భుజాలతో నింపుకుని విస్మృత అస్తిత్వాల వికసనంతో ఓటు ఆయుధాన్ని చుడిపించి ధనం నేరం కలిసి.
మరి ఇక్కడ ఆసీనులైనటువంటి ముందుగా ముందుగా అంటే ముందు సీట్లలో తర్వాత మీరంతా కూడా సభాస్థలిని ఆక్రమించినటువంటి స్త్రీమూర్తులకు నా యొక్క నమస్కారాలు. ఈ లక్ష్మి దయదలిచి ఏదో నా పేరును అలా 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 తీసుకొచ్చి మరి నాలుగు సంవత్సరాల తర్వాత దీంట్లో వేసుకున్నారు. మరి ఇప్పుడు మీ అందరినీ చూడడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అద్భుతం అండి, చాలా చక్కటి పాటను మాకు అందించారండి. వారిది రెండో పాట ఇది. అక్షర్యాన్ గురించి కూడా.
నమ్మిందో నమ్మలేదో వారు నన్ను గుర్తుపట్టి నీవు రచనలు చేశావని. మ్యాథమెటిక్స్ చదవరనమాట. పన్నెండేళ్లకే పెళ్లిళ్ళు చేసి పంపిస్తారు మా పాలమూరులా. బయటికి రాకూడదు, అన్న పక్కన ఇట్లా కూర్చోకూడదు, నాయన పక్కన ఇట్లా పోకూడదు, దూరం దూరం మడి మడిలో కూర్చోవాలి, బయటికి వెళ్ళకూడదు. నాకు తెలంగాణ యాస రాదు, ఎందుకంటే పబ్లిక్ లో మేము తిరగకూడదు నాన్న, బురకా సిస్టమ్ మాకు. మా అమ్మ టాంగాలో వెళ్ళేది, నేను రిక్షాలో వెళ్ళాలంతే. స్కూల్కి వెళ్ళి రావాలి. మా ఆయన కూడా నన్ను ఇప్పుడు ఎక్కిరిస్తాడు, ఒక అప్లికేషన్ రాసి చూద్దాం ఇట్లా రాస్తావు అంటాడు. కాదండి, నాకు మీరే రాసి పెట్టాలి అంటారు. కాబట్టి అలాగ పుట్టి పెరిగి ఇవాళ మహిళలకు ఏదో ఒకటి చెయ్యాలి అన్న తపనతో నలభై ఐదేండ్లుగా నేను women and child legal counselling చేస్తున్నాను. ముప్పై ఐదు సంవత్సరాలు మెంటలీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేశాను. పది సంవత్సరాలు హైకోర్టులో లోక్ అదాలత్ మెంబర్ గా ఉన్నాను. నాలుగు సంవత్సరాలు రంగారెడ్డి కోర్టులో ఉన్నాను. ఇప్పుడు senior citizens Hyderabad district committee member గా ఉన్నాను. తెలుగు చిన్న కవిత రాశాను.
అక్షర్యాన్ అంతర్యాన్ అంటే వెళుతున్నారు కదా అందరూ. అక్షర్యాన్ సీత చారిటబుల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో మహిళా సంబురాలు అన్నారు. నిజంగా సంబురాలే చాలా చక్కగా కొనసాగుతోంది ఉదయం బట్టి ఇప్పటి వరకు. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. అందుకే ప్రసంగాల్ని కుదించి రకరకాలుగా ఇంకా కవి కవిత్వం చదివేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఉపన్యాసం చెప్పదలుచుకోలేదు, కవిత్వం చదవదలుచుకోలేదు. పాట ఎలా ఉంటే అలా పాడతాను, భరించండి అంతే, ఒకటే మాట. శివపాదమునుంచ నేను శిలనైనను కారాదా కైలాసపు స్వామి మరల.